హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం veg Dum biryani ప్రిపేర్ చేసుకుందామండి. ఇది ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్‌గా వచ్చే విధంగా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. స్కిప్ చేయకుండా చిన్న టిప్స్ చెప్తాను. ఆ టిప్స్ ఫాలో అయితే సరిపోతుందండి. veg Dum biryani చేయటం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. చాలా ఈజీ అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెలో 3 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ అయితే బిర్యానీకి బావుంటుందనమాట. సో, వీటిని శుభ్రంగా 2, 3 సార్లు కడుక్కొని ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. వేరొక బౌల్‌లో ఒక కప్పు పెరుగు వేసుకొని 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. లేదా మీ ఘాటుకు తగ్గ కారం వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు, అలాగే షాహీ బిర్యానీ మసాలా పౌడర్ అండి. ఏ సూపర్ మార్కెట్‌లో అయినా దొరుకుతుంది. దాన్ని వేసుకొని ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్‌కి వెళ్ళిపోదాము. ఒక మందపాటి గిన్నె తీసుకొని దీంట్లోనే మనం బిర్యానీ చేయబోతున్నామండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సన్నగా పొడుగ్గా తరుక్కున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలని వేసుకొని స్టవ్‌ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీస్తే సరిపోతుందండి. బయట తీసాక కూడా మనకి వేడి క్యారీ అవుతుంది. కలర్ ఇంకా డార్క్ అవుతుందన్నమాట ఉల్లిపాయలు. ఇది ఇలా పక్కకు తీసేసుకొని ఈ పాట్‌లోనే మనము బిర్యానీ చేయబోతున్నామండి. నాకు నెయ్యి అయితే సరిపోతుంది. If in case మీకు తక్కువ అయితే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. దీంట్లో ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకొని కాస్త దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకొని పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్నర వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనము మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవి వేసుకోవాలి. నేను పచ్చి బఠానీ తీసుకున్నానండి. సో, వాటిని ఉడికించి వేసుకున్నాను. బిన్నీస్ అలాగే క్యారెట్, బంగాళదుంపలు కూడా వేసాను. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవి వేసుకోండి. If in case మీరు గ్రీన్ పీస్ గానీ మీరు ఫ్రోజన్ తీసుకుంటే డైరెక్ట్‌గా వేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రెడీ చేసి ఉంచుకున్న పెరుగు కూడా వేసుకొని మసాలా అంతా ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత మసాలా మనకి మాడకుండా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుతూ ముక్కలన్నీ బాగా ఉడికే వరకు దీన్ని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకున్న ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ సాజీరా వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే పుదీనా, సన్నగా తరగాలండి. అలాగే 2 నుంచి 3 పచ్చిమిర్చి వేసుకొని దీంట్లో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. నీళ్లు కాస్త ఉప్పగా ఉండాలండి. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని తెల్లగాగనివ్వాలి. ఈలోగా మనం కర్రీ చూద్దామండి. ఇలా ఒకసారి కలిపేసేసుకొని ముక్కని మనం ఒత్తి చూసినట్లయితే మెత్తగా అవుతాయండి. సో, మనకి ఈ కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ చూద్దాము. వాటర్ తెల్లగాగినప్పుడు రైస్ వేసానండి. చిన్న క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. మిగిలిన రైస్ కూడా వేసాను. ఇవి మనకి 80% ఆఫ్ రైస్ మనకి కుక్ అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలాగైనా మనం ఒత్తి చూసినట్లయితే కొంచెం పలుకుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ రెడీ అయిపోయిందండి. ఈ రైస్‌ని చిల్లులు గరిటెలు తీసుకొని ఆ గరిటెతో తీస్తూ ఈ కర్రీలో వేసుకోవాలి మనము. వాటర్ అంతా స్ట్రెయిన్ అవుతుంది చిల్లులు గరిటె తీసుకోవటం వల్ల. ఇలా ఒక లేయర్ లాగా పరుచుకోవాలన్నమాట. ఇలా పరుచుకున్న తర్వాత మనం వేయించుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. మరలా తిరిగి ఇంకొక లేయర్ వేసుకోవాలండి. ఇలా 2 లేయర్స్‌గా వేసుకొని ఉల్లిపాయలు వేయించుకున్నవి వేసుకొని, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మధ్య మధ్యలో ఇలా హోల్స్ పెట్టేసుకొని దీంట్లో మనం నెయ్యి వేసుకోవాలండి. అడుగు దాకా వెళ్తుంది. టేస్ట్ సూపర్‌గా ఉంటుంది. ఇది స్కిప్ చేయకండి. అలాగే ఈ టైంలో మీకు నిమ్మరసం ఇష్టమైతే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా సర్ది పెట్టేసేసి ఈ హోల్‌ని క్లోజ్ చేసేసి ఒక 15-20 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద దమ్మిస్తే సరిపోతుందండి. నాకైతే 15 నిమిషాలు పట్టిందండి. 15 నిమిషాల తర్వాత చూసినట్లయితే వేడి వేడిగా పొడి పొడిలాడుతూ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇది వెంటనే కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకొని వడ్డించుకుంటే ఇంకా బాగా పొడి పొడిలాడుతూ ఆవిరంతా రైస్ అంతా కూడా ఆవిరి వల్ల పలుకు పలుకుగా అయ్యి మనకి పొడి పొడిలాడుతూ వస్తుందండి. అంతేనండి, చాలా ఈజీగా, క్విక్‌గా టేస్టీ veg Dum biryani అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో మీ ఫ్రెండ్స్‌కి, రిలేటివ్స్‌కి షేర్ చేయండి. నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక వీడియోతో, మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care. Bye bye.